14 రంగాల భవన నిర్మాణ కార్మికుల అధ్యక్షులు దుబ్బల శ్రీశైలం మండలాల, గ్రామాల, టౌన్ల అధ్యక్షులతో కలిసి ఉమ్మడి మెదక్ జిల్లా పార్లమెంటు ఎన్నికలకు నామినేషన్ వేయడానికి బస్సులో, కార్లలో, బండ్లపైన వెళ్లటం భారీ ఎత్తున నామినేషన్కు బయలుదేరటం జరిగింది. వారు మాట్లాడుతూ అందరూ కలిసి రావాలని, మన హక్కులకై పార్లమెంట్లో మన గొంతు వినిపించాలని, మనందరం ఓటు వేసి గెలిపించుకోవాలని మనవి చేస్తా ఉన్నాను. జై కార్మిక, జై జై కార్మిక అన్నారు.
కష్టాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా మరి మా తలరాతలు మారతలేవనే దాంతో మేము ఇవాళ నామినేషన్ వేయడం జరుగుతుంది. మరి కార్మికులకు ఉన్నటువంటి సదుపాయాలన్నీ, మాకున్నటువంటి హక్కులు మరి సాధించుకోవాలంటే కార్మికుల దానిలోకెళ్ళి మరి చట్టసభల్లోకి అడుగు పెట్టాలన్న ఆధ్వర్యంలోనే మరి పెడతా ఉన్నాం. మరి ఈరోజు కార్మికులకు జరుగుతున్నటువంటి నష్టాలు, కష్టాలు చాలా ఉన్నాయి. మరి ఇలా కార్మికులను పట్టించుకోవడం పోవడం వల్లనే మరి ఇలా నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్మికులు మరి ఆలోచించాలి. ఇవాళ కార్మికుల పక్షాన ఇన్ని రోజుల నుంచి ఎవరు రాలే. మరి ఈరోజు కార్మికుల కోసమే మరి ఏ త్యాగానికైనా సిద్ధమని చెప్పి ఇలా నామినేషన్ వేయడం జరుగుతుంది. కార్మికులంతా ఒక్కసారి ఆలోచన చేయాలి. గ్రామాలలో చర్చలు పెట్టాలి, మండలాలలో చర్చలు పెట్టాలి. మన కార్మికుల హక్కు, మరి కార్మికుల యొక్క ఓటు హక్కు మనం వినియోగించుకునే అవకాశం వచ్చింది ఈ సందర్భంలో. మరి మనం అందరం కూడా ఏకధాటిగా గ్రామాల స్థాయి, మండలాల స్థాయి మరి మన ఓటు హక్కు మనమే వేసుకునే ఇవాళ సదుపాయం కలిగినప్పుడు మన యొక్క ఓటు హక్కు మనము కార్మికుల పక్షాన వినియోగించుకొని మన కార్మికుల విజయకేతనం ఎగురవేయాలని చెప్పి నేను గ్రామాలల్లో, మండలాలల్లో పెద్దలకు, కార్మికులకు అందరికీ, టౌన్లో కానీ నేను అందరికీ సూచిస్తున్నాను. అదేవిధంగా ఇలా మన ఎంపీ నియోజకవర్గంలో మరి 4 లక్షల జనాభా ఉన్నారు మన కార్మికులు. ఇవాళ దాదాపు చూసుకున్నట్టుంటే మనం ఇవాళ విజయానికి చాలా దగ్గరలో ఉన్నాం. ఎక్కడ కూడా మనము నిర్లక్ష్య పడకుండా ఇలా మద్యపానానికి, పైసలకు మనం అమ్ముడు పోకుండా మన కార్మికుల హక్కులు మనం కాపాడుకోవాలంటే మన ఓటు హక్కు మనం వినియోగించుకోవాలని నేను పేరు పేరున కోరుతా ఉన్నాను. జై కార్మిక.